ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలండి. ఇవి ఇప్పుడు ఇన్ని కనపడుతున్నాయా, ఉడికాక ఇన్నే అయిపోతాయి. అప్పుడు ఉప్పు కసింగా అయిపోతుంది అనమాట. తక్కువ ఉప్పు వేసుకుంటే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు, మూత పెట్టేసుకోవడమే. వాటర్ వేయక్కర్లేదండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఆవిరి వస్తుంది చూసారా. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. 4 విజిల్స్ వేయిద్దాం. ఇప్పుడు మనకి కావాల్సిన సామానాలు అన్నీ రెడీ పెట్టానండి. చూడండి ఒక్కసారి. నూనె, 4 పచ్చిమిరకాయలు, వెల్లుల్లి రేకలు, అల్లం, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా పుదీనా లాస్ట్లో వేసుకోవడం కోసం. ఇది కారం, సాల్టు, ఇదేమో గరం మసాలా పొడి, ఇది నేను తయారు చేసిన గసగసాలు, బియ్యం, శనగపప్పు, ఈ మూడు కలిపి మిక్సీలో పట్టి మెత్తగా చేసి ఒక డబ్బాలో వేసుకుని కూరలో వేస్తూ ఉంటాను. చిక్కగా గ్రేవీలా వస్తుంది కర్రీ. ఇది ఉల్లిపాయలు, ఇంకా టమాటాలు, కొత్తిమీర. ఇవేనండి మన కూరకి సంబంధించిన కావలసిన ఐటమ్స్. ఇది అల్లం అండి. పచ్చిమిర్చి వేసుకోకూడదు, ఘాటు ఎక్కువ వచ్చేసి వేడి చేసేస్తుంది. అంతే. ఇవాళ అయితే కొత్త మూగిడి ఓపెనింగ్ అనమాట. డీమార్ట్లో కొనుక్కొచ్చామండి. 819 రూపాయలు ఇది మూగిడ. ఈ కరెంట్ స్టవ్ మీద కూడా వండుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని కూర వండు. వెల్లుల్లిపాయ, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు పేస్ట్, ఇంకా టమాటా చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాం. పచ్చిమిర్చి సన్నగా పొడవుగా తరుక్కున్నాం. పుదీనా కడిగి పెట్టుకున్నాం. కొత్తిమీర చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాం. ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా పొడి, గసగసాల పొడి రెడీ. నూనె వేసుకుందామండి. వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు మంచి స్మెల్ కోసం, ఇంకా ఇదిగోండి ఆనియన్ పేస్ట్.
సాల్ట్ వేసేసుకుందాం, తొందరగా మగ్గిపోద్ది. కొద్దిగా కారం కూడా వేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు టమాటాలు వేసేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఇవి మిగతావి వేసేసుకుందామండి. బాగా కలుపుకుని బాగా కలుపుకుని చూసారా, వాటర్ వేయలేదు కానీ వాటర్ వచ్చింది చూసారా. ఎంత బాగా ఉడికింది కదా. ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోయింది కదా, ఇవి ఇందులో వేసేసుకుందాం. చూసారా ఎంత అందంగా మంచి టేస్టీగా ఉంది కర్రీ. ఎక్కువ అక్కర్లేదండి, చాలా తక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి.
అంతే. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా పుదీనా కూడా వేసేసుకుందాం. ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకోవడమే కొంతసేపు. అది చూసారా, కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా టేస్ట్ చూద్దాం. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా, ఇంకేమీ వేసుకోకర్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారుగా డబ్బా కర్రీ. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొంచెం, అలాగే లైక్ కూడా చేయండి వీడియోకి. నాకు కొద్దిగా ఆనందం కలుగుతుంది అన్నమాట.